ఎస్సి వర్గీకరణ చేయటం ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగకు ఇష్టం లేనట్లు ఉందని ఎస్సీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ కాంగ్రెస్ నాయకుడు పిడమర్తి రవి ఆరోపించారు. హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో మాదిగ సంఘాల జేఏసీ ఏర్పాటు చేసిన సమావేశంలో పిడమర్తి రవి మాట్లాడారు. గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ఎస్సీ వర్గీకరణ సమస్యను పరిష్కరించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చూస్తూ ఉంటే దానిని అడ్డుకునే విధంగా మందకృష్ణ వ్యవహరిస్తున్నారని విమర్శించారు. మాదిగలందరూ కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారని, మందకృష్ణ మాత్రం బీజేపీ వైపు ఉన్నారని అన్నారు. రానున్న ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఆయన మద్దతు ఎవరికో అనేది స్పష్టం చేయాలన్నారు. లక్షల డప్పుల కార్యక్రమం వాయిదా మాత్రమే పడిందని, త్వరలో ఆ కార్యక్రమం చేపడతామని మందకృష్ణ మాట్లాడుతున్నారని తెలిపారు. ఆయనకు వ్యతిరేకంగా సూటు బూటు వేసుకుని రాజ్యాంగాన్ని చేతిలో పట్టుకుని కాంగ్రెస్ కు మద్దతుగా తాము ర్యాలీ నిర్వహిస్తామని పిడమర్తి రవి స్పష్టం చేశారు.
వర్గీకరణ ఉద్యమాన్ని తుది దశకు వచ్చిన సందర్భంలో దాన్ని పరిష్కారం చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భావిస్తూ ఉన్నారు. అందుకోసమనే మొదటి వారంలో జరిగే సమావేశంలో దాన్ని చట్టరూపంలో తీసుకురావాలని అనుకుంటా ఉన్నారు. మీడియాలో వచ్చినటువంటి వార్తలను చూస్తే కృష్ణమాదిగ వణికిపోతా ఉన్నాడు. ఎట్లా అప్పుడే అసెంబ్లీ సమావేశాలు పెట్టి అప్పుడే ఆమోదిస్తారా అన్నారు అంటున్నాడు. నేనేమంటున్నంటే అసలు ఇది చేయడం ఇష్టం ఉందా నీకు, ఇష్టం లేదా అది ముందు తేవాలి. ఎందుకంటే గతంలోనే రెండు వేల సంవత్సరంలో వర్గీకరణ అయింది, నాలుగేళ్ళు అమలు అమలు జరిగింది, అన్ని రాష్ట్రాల అసెంబ్లీ తీర్మానాలు ఉన్నాయి, కొత్త రాష్ట్రం అసెంబ్లీ తీర్మానం ఉంది, ఆల్రెడీ కొన్ని రాష్ట్రాల అమలు జరుగుతుంది. వాటిని ఆధారంగా చేసుకొని కమిషన్ ఆధారంగా చేసుకొని చట్టాన్ని చేయొచ్చు. కమిషన్కి మార్చి పది వరకు టైం ఇచ్చిండ్రు. టైం ఇస్తే ఆ లోపల అసెంబ్లీ సమావేశాలు వస్తే దాన్ని ఆమోదిస్తారు, చట్టం చేస్తారు. కానీ పదో తారీఖు వరకు టైం ఇచ్చి అప్పుడే చట్టం ఎట్లా చేస్తారు అంటే ఈయనకున్న సమాచారం ఏంటిది? రెండో వారంలో అసెంబ్లీ సమావేశాలు అంటారు. అంటే ఈయనకు పెట్టాలని ఉందా, పెట్టద్దని ఉందా? రెండోది, నిన్న నేను కృష్ణమాదిగని బీజేపీ ఏజెంట్ అన్నా, ఆయనకి ఈ సందర్భంగా ఒక ప్రశ్నిస్తున్నా. telangana రాష్ట్రంలో దాదాపు టీచర్ టీచరు తర్వాత పట్టభద్రుల గ్రాడ్యుయేట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇంత సాయం చేసినటువంటి వర్గీకరణకు ఇంత సాయం చేసినటువంటి ముఖ్యమంత్రి గారి పక్షమా నువ్వు, లేకపోతే నీకు ఇష్టమైన నీకు అనుబంధం ఉన్న మీ దళిత మోర్చా పార్టీ అయినటువంటి బీజేపీకి సపోర్ట్ చేస్తావా? కృష్ణమాదిగా ప్రకటించాలి. మాదిగలందరూ ఇక నుండి ఏ ఎన్నికలు వచ్చినా మాదిగలందరూ కూడా రేవంత్ రెడ్డి గారు ఎటువైపు ఉంటే మేము అటువైపు ఉంటాం. ఎందుకంటే ఈ పనిని రాజశేఖర రెడ్డి చేయలే, ఈ పనిని చంద్రబాబు నాయుడు చేయలే, ఈ పనిని కేసీఆర్ చేయలే, రేవంత్ రెడ్డి చేసిండు. మాదిగలకి ఇంత పెద్ద సమస్యని పరిష్కారం చేస్తూ ఉన్నాడు. అందుకోసమనే మా అందరి మద్దతు రేవంత్ రెడ్డికే. మరి నీ మద్దతు ఏంటని కృష్ణ మాదిగని అడుగుతా ఉన్నా. మరి ఆయన చెప్తా ఉన్నాడు, లక్ష డప్పులు వాయిదా పడలేదంటా ఉన్నాడు, ఇంకా డప్పులు కొనుక్కోవాలన్నట. ఆయన ఏ రోజు డప్పుల కార్యక్రమం పెడితే మేమందరం సూట్లు బూట్లు కార్యక్రమం పెడతాం. ఆయన మాదిగలని, చదువుకున్న వారిని, ఇప్పుడు డిజిటల్ సమాజంలో
విధంగా అంతో ఇంతో ముందుకొచ్చి మాదిగలలో ఉన్నటువంటి రాష్ట్ర మంత్రివర్యులు కొంత చొరవ తీసుకొని దామోదరం రాజనరసింహ గారు దాన్ని కొంత ప్రయత్నం చేసి ఇది ఒక కొలిక్కి తీసుకొచ్చిండు. ఆయనను కూడా తిడతా ఉన్నాడు, ముఖ్యమంత్రిని తిడతా ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీని తిడతా ఉన్నాడు. నువ్వు ఎందుకు తిడుతున్నావో నువ్వు సమాధానం చెప్పాలి. నీ దగ్గర క్యాలిక్యులేషన్స్ ఉన్నాయా? నీ దగ్గర జనాభా లెక్కల దామాషలు ఉన్నాయా? ఏ విధంగా నువ్వు ఒక్క మాదిగలకే కాదు, పద్దెనిమిది కులాలు మాదిగలు ఉన్నాయి, ఇరవై ఆరు కులాలు మానల దాంట్లో ఐదు శాతంలో ఉన్నాయి. ఒక్క మానలకే ఐదు శాతం లేదు కదా. కాబట్టి నువ్వు అయినా కానీ దీన్ని కా అయితే నీ సంఘం ఉండదు, నీ యొక్క ఫుడ్ ఫర్ వర్క్ ప్రోగ్రాం బంద్ అయిపోతుంది. ఇది ఎప్పుడు రగులుతుంటేనే ఒక పార్టీకి వెళ్ళి ఒక ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఒకసారి బీజేపీ సపోర్ట్ చేయొచ్చు, ఒకసారి ఇంకో పార్టీకి చేయొచ్చు, తెలుగుదేశం చేయొచ్చు, ఒకసారి వైసీపీకి చేయొచ్చు, ఒకసారి కాంగ్రెస్కి చేయొచ్చు. ఈ విధంగా లక్షలాది కోట్లాది రూపాయలు దండుకునేటువంటి దందా మందకృష్ణ గారు చేస్తున్న విషయాన్ని కూడా మేము ఈ వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మందకృష్ణ, ఇప్పటికైనా నువ్వు చేసిన నిర్వాహకం చాలు, నీ స్వార్థ ప్రయోజనాల కోసం జాతిని బలి పెట్టొద్దు అని మాత్రం మేము సుమారు ఈ ఇరవై సంఘాల వాళ్ళందరం కూడా మేము ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా, ప్రజలు కూడా ఈ ట్రాప్లో పడొద్దు. మాదిగ యువకులు మీ జీవితాలు పాడు చేసుకోవద్దు. వచ్చిన తొమ్మిది పర్సెంట్ సద్వినియోగం చేసుకోండి, చదువుకోండి, కాంపిటేటివ్ ఎగ్జామ్లు రాయండి, ఉద్యోగ ఉద్యోగాల రంగాల్లో మీరు ముందడికి రండి. ఇక్కడైనా మనం కలిసి మెలిసి ఉండి మాదిగ జాతి అంతా కూడా ఏకతాటిపై ఉండి ఇలా బీసీల వర్గీకరణ జరుగుతూ ఉంది. దేశంలో ఎక్కడ జరగలేదు బీసీ వర్గీకరణ. మరి మోడీకి దమ్ముంటే ఆయన నేషనల్ లెవెల్లో బీసీ బీసీ వర్గీకరణ చేయాలి, అదేవిధంగా పార్లమెంట్లో బిల్లు పెట్టి పాస్ చేయాలి. అది చేయకుండా మరి ఉరుకు రన్ని ఉరుకుతున్న కాళ్ళలో కట్టెపెట్టినట్టు మందకృష్ణ మాదిగ రేవంత్ రెడ్డి గారి యొక్క కార్యక్రమాల్లో తలదూర్చి దాన్ని ఆపడానికి ప్రయత్నం చేసడం అనేది ఈ మాదిగ సమాజం ఎప్పుడు కూడా క్షమించదనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇదంతా కూడా మీ మీ పత్రికలలో కొంచెం ప్రచురితం చేయాల్సిందిగా, ఎందుకంటే ఇది ప్రధానమైన సమస్య, ముప్పై ఏళ్ల సమస్యకు ఒక పరిష్కారాన్ని చూపినటువంటి వ్యక్తి.